Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోలోకి వెళ్తే ఈరోజు మీకు నేను మన maddilapalem జంక్షన్ కదా, maddilapalem జంక్షన్ నుంచి మన cmr central చూపిస్తూ అలా బీఆర్టీఎస్ రోడ్లో ముందుకు వెళ్తాను. అలా ముందుకు వెళ్ళి VIP రోడ్లోకి వెళ్ళి VIP రోడ్లోంచి మన సంపత్ వినాయక టెంపుల్ రోడ్ ఉంది కదా, ఆ రోడ్లోకి వెళ్తాను. assillameta రోడ్ అంటారు. అలా మనం ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ మీదుగా రైల్వే స్టేషన్ దాకా వెళ్ళి అక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. సో మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. సో మీరు రైట్ సైడ్ చూసుకుని మనకి cmr central ఉంది. ఈ రూట్ చాలా కమర్షియల్ రూట్ అనమాట. చాలా కమర్షియల్ shopping malls అనేవి ఉంటాయి ఈ రూట్లో. మనకి ఈ రూట్లోనే బెనెల్లి షోరూమ్ ఉంటుంది, మీకు షార్ట్ వీడియో చూసి ఉండొచ్చు. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి జావా షోరూమ్ కూడా ఉంటుంది. బెనెల్లి షోరూమ్ అయితే నాకు చీకట్లో కనిపించలేదు, బట్ మీకైతే షార్ట్ వీడియోలో ఉంటుందన్నమాట, కుదిరితే చూడొచ్చు. అది ఈ రూట్లోనే ఉంటుంది, కానీ మనకి రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఇంకా మనకి రైట్ సైడ్లో చూసుకుంటే పంచే షోరూమ్ ఉంది. తర్వాత పక్కనే యాప్ట్రానిక్స్ అని ఉంటుంది, అంటే యాపిల్ షోరూమ్స్ అని ఉంటాయి, యాపిల్ ప్రొడక్ట్స్ అని ఉంటాయి అనమాట అక్కడ. తర్వాత మనకి ఇంకా లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే అతిథి అని ఉంది. ఇంకా మనకి రైట్ సైడ్లో మెట్రో ఫర్నిచర్ అని ఉంది. సో చూడండి, అక్కడ మెట్రో ఫర్నిచర్ అని ఉందన్నమాట. ఇంకా మనకి లెఫ్ట్లో చూసుకుంటే కొన్ని shopping malls ఉన్నాయి. ఇంకా రైట్లో చూసుకుంటే మనకి జావా షోరూమ్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే లెఫ్ట్లో మనకి ఫర్నిచర్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ రూట్లో ఫర్నిచర్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆల్మోస్ట్ చాలా ఫర్నిచర్స్ ఉంటాయి మనకి. ఈ రూట్లో అందమైన ప్లేస్ అంటే ఇదే ఆడి షోరూమ్, ఆడి విశాఖపట్నం. మీకు షార్ట్లో కూడా చూపించాను. లెఫ్ట్లో మనకి దమారో ఉంది, సారీ దమ్రో ఉంది. తర్వాత ఇంకా మనకి ఇక్కడ బస్ స్టాప్ ఉంటుందన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే మనం లెఫ్ట్ తీసుకుంటే మనం VIP రోడ్లోకి వెళ్తాం అనమాట. ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. ఈ లెఫ్ట్లో మనకి బేబీ వరల్డ్ ఉంది. బేబీ వరల్డ్లో మీకు కావాల్సిన, మీ బేబీకి కావాల్సిన ప్రతి వస్తువు దొరుకుతుంది అనమాట. ఇదంతా ఇక్కడ మనకి హెచ్పీ పెట్రోల్ బంక్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే సత్యం జంక్షన్కి వెళ్తాం. ముందుకు వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మనం అయితే ఎక్కడికి వెళ్తామంటే VIP రోడ్లోకి వెళ్తాం. VIP రోడ్ నుంచి అలా సంపత్ వినాయక టెంపుల్ రోడ్లోకి వెళ్తాం అనమాట. ఇంకా మీరు ఎప్పుడైనా VIP రోడ్ కానీ కన్ఫ్యూజ్ అయితే జస్ట్ రైట్ సైడ్లో చూడండి, ఒక మసీద్ ఉంటుంది. ఆ మసీద్కి ఆపోజిట్లో మనకి VIP రోడ్ ఉంటుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు, మనకి రైట్ సైడ్లో ఒక మసీద్ కనబడుతుంది. అక్కడ నుంచి మనం ఆపోజిట్లో లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. అప్పుడు మనం VIP రోడ్లోకి వెళ్తాం. సో మసీద్ కూడా చాలా బాగుంది చూడడానికి. ఇక మనం లెఫ్ట్కి అయితే వెళ్దాం. లెఫ్ట్కి వెళ్ళి VIP రోడ్లో ఉన్న shopping malls చూద్దాం. మనకి లెఫ్ట్కి వెళ్ళి తిరగగానే మనకి ఏం కనబడుతుందంటే రైట్లో westiside, లెఫ్ట్లో స్టాపర్ షాప్స్ కనబడుతుంది. సో ఈ స్టాపర్ షాప్స్ పైనే ఒక ఎంఎన్సీ కంపెనీ ఉంటుంది, బీపీఓ టెలికాలింగ్ కంపెనీ అనమాట. సో ఇక మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి కొన్ని shopping malls ఉన్నాయి, అవి చూద్దాం. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో బ్లూ స్టోన్స్ ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్లోనే మనకి ఏముంటుందంటే pantaloons ఉంటుంది. సో అదిగోండి pantaloons 60% సేల్ అని పెట్టాడు, అంటే 60% ఆఫ్ అని పెడతాడు, బట్ అది అప్ టు 60% అనమాట.
మనం వస్తువులు కొనేటప్పుడు చూసుకుని కొనడం చాలా మంచిది. డిస్కౌంట్లో వచ్చాయని కొనుక్కుంటే బిల్ అయిన తర్వాత మనకి బొమ్మ కనబడుద్ది. ఏమంటారు ఈ విషయంలో? మనకి రైట్ సైడ్లో వరుణ్ హెల్త్ సెంటర్ ఉంది. ఇంకా ఈ లెఫ్ట్లో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది, మరి ఎప్పటికవుద్దో తెలీదు. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి cmr central వస్తుందన్నమాట. సో ఇక్కడ ఒక షాపింగ్ మాల్ అయితే ఉంది. తర్వాత అక్కడ ముందు టిప్సీ టాప్సీ ఉంది. ఇంకా మనకి ఈ రూట్లో మ్యాక్స్ అన్ని shopping malls ఉంటాయి. అసలు మామూలుగా ఉండదు రూట్ కూడా, చాలా కలకలలాడుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది, కానీ మా అదృష్టం వెళ్ళిన రోజు ట్రాఫిక్ తక్కువ ఉందన్నమాట. తర్వాత పైన soma ఉంది. soma అంటే ఒక రెస్టారెంట్ లైవ్ కాన్సర్ట్తో మనకి ఫుడ్ తినచ్చు అనమాట. ఆ కిందన paradise కూడా ఉంటుంది. ఎనీ టైం ఫిట్నెస్ కూడా అక్కడే ఉంది. సో లెఫ్ట్లో మనకి సెంట్రల్ ఉందన్నమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే లెఫ్ట్ నుంచి సందు ఉంటుంది. ఆ సందులోకి వెళ్తే మంత్రీస్ హోటల్ ఉంటుంది. ఆ హోటల్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆ లోపలికి మంత్రీస్ హోటల్ ఉంటుంది. చూసారు మంత్రీస్ అని ఉంది అక్కడ, అదే మంత్రీస్ హోటల్ అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్తే మన జంక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే మనం తెలుగుతల్లి ఫ్లైఓవర్కి వెళ్తాం, కాంప్లెక్స్కి వెళ్తాం, రైల్వే స్టేషన్ కూడా వెళ్తాం అనమాట. ఇంకా మనకి రైట్లో ఇండియన్ టైరాన్ VIP luggage, తర్వాత బీబా బీబా అనే shopping malls ఉన్నాయన్నమాట. shopping malls అండ్ షాప్స్ ఉన్నాయి. లెఫ్ట్లో మనకి restaurants ఉన్నాయన్నమాట. మనం సిగ్నల్ పాయింట్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి మనకి 3 లెఫ్ట్, అదే రైట్కి వెళ్ళామంటే మనం ఇక్కడికి వెళ్తాం, చెప్పే కదా కాంప్లెక్స్కి, తర్వాత తెలుగుతల్లి ఫ్లైఓవర్కి వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్ళామంటే ఎక్కడికి వెళ్తాం ఒక బ్లాగ్ ఉంటుంది, కుదిరితే చూడండి. డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, లేదా నా రూట్ మ్యాప్స్లో ఉంటాయి, రూట్ మ్యాప్స్లో చూడండి. తర్వాత మనకి ఇక్కడే స్వీట్ ఇండియా ఉంటుంది, తర్వాత కళామందిర్ ఉంటుంది, kalaniketan, తర్వాత వ్యాన్ హుస్సేన్, ఇంకా ఆల్మోస్ట్ అన్ని shopping malls కూడా ఉంటాయి. లెవీస్ ఉంటుంది, బేసిక్స్ ఉంటుంది, తర్వాత లెనిన్ క్లబ్ కూడా ఉంటుంది అనమాట. ఈ రైట్లో కనబడుతుంది కదా కళామందిర్, చాలా లైటింగ్ ఉంది కదా. తర్వాత ఎంవీఆర్ ఉంది, ఇంకా మనకి క్రోమా ఉంది. తర్వాత చాలా shopping malls ఉంటాయి. కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది, grt jewels ఉంది, తర్వాత మీబజ్ ఉంది, తర్వాత లెవీస్, ఇంకా మనకి చాలా జస్ట్ ఫర్ you Jackie ఉంది. ఇక్కడ చూసారు జిఆర్టీ కూడా ఉంది. లెఫ్ట్లో కూడా మనకి కొన్ని shopping malls ఉంటాయి, అవి నేను కొంచెం మిస్ అయ్యాను అనమాట. బట్ మీకు చెప్పడం మర్చిపోయాను. కానీ shopping malls లెఫ్ట్లో కూడా ఉంటాయి చాలా. లేని షాపింగ్ మాల్ అంటూ ఉండదు, అన్ని shopping malls ఉంటాయి. ఎందుకంటే కమర్షియల్ ఏరియా అందుకే ఉంటుంది. సో లోసమ్స్ అని కూడా ఉంది shopping malls, క్లో వన్ ఉంది. తర్వాత మనకి వైశ్యరాజ్ జ్యువెలర్స్ కొత్తగా పెట్టారు, ఇక్కడ పెట్టారనమాట. తర్వాత ఇంకా మనం చూసుకుంటే మనకి ఈ సంపత్ టెంపుల్ ఇక్కడ ఉంది. జై గణేష, జై జై గణేష సంపత్ వినాయక టెంపుల్ అక్కడే ఉంది. ఇంకా మనకి ఇక్కడ ఫుడ్ ఎక్స్ ఉంది, తర్వాత విల్స్ ఉంది, తర్వాత ఇక్కడ బ్యూటీ వరల్డ్ అంట అది కూడా ఉంది. ఇంకా మీకు ఈ రూట్లో చూపించడం మర్చిపోయాను. ఏంటంటే మీకు లాస్ట్ టైం వ్లాగ్ చేసినప్పుడు లెఫ్ట్లో కొత్త కన్స్ట్రక్ట్ చేస్తున్నారని చెప్పే కదా, అది మీకు చూపిస్తాను. యాక్చువల్గా నేను ఈ ఫ్లైఓవర్ వెళ్ళడం వల్ల చూపించలేకపోయాను అనమాట, కానీ మీకు దూరం నుంచి చూపిస్తాను. మలబార్ గోల్డ్ చూసారా, చాలా బాగా డెకరేట్ చేశారు కదా.
ఇంకా మనకి ఇక్కడ బస్సు అడ్డ వచ్చింది. సో లెఫ్ట్ తిరిగితే మనకి కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ అయితే పైకి వచ్చింది అనమాట. బిల్డింగ్ దగ్గర మనకైతే ముగ్ధ అని పెట్టారు కొత్తగా, ఆ ముగ్ధ షోరూమ్ పెట్టినట్టున్నారు. కానీ అటువైపు వెళ్ళలేదు. కానీ మీకు తొందరలో అటువైపు వెళ్ళి ఏం జరిగిందో చూపిస్తాను. అక్కడైతే కొత్తగా డెవలప్మెంట్ జరిగింది. ఈ రైట్లో కూడా ఒక కొత్తగా ఒక డైమండ్ షాపింగ్ మాల్ కూడా పెట్టారన్నమాట. డైమండ్ అంటే గోల్డ్ షాపింగ్ మాల్ అనమాట, అదే జ్యువెలరీస్. సో ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కబోతున్నాం. ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత మనకి చాలా బాగుంటుంది, ఫ్రీగా వెళ్ళొచ్చు ట్రాఫిక్ లేకుండా. అదే కింద నుంచి వెళ్తే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ వెళ్ళొచ్చు. ఫ్లైఓవర్ మీకు ఎంతకుముందు చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. కానీ ఇప్పుడైతే మీకు కొత్తగా అనిపిస్తుంది అప్పటికన్నా ఇప్పుడు స్టెబిలిటీ చాలా బాగుంటుంది. అప్పుడైతే నేను మీకు నైట్ టైం చూపించలేదు, ఇప్పుడు నైట్ టైం చూపిస్తున్నాను. నైట్ టైం ఈ ఫ్లైఓవర్ ఎలా ఉండిపోతుందో మీరు చూడొచ్చు అనమాట. సో రీసెంట్గా ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయింది, ఇద్దరు చనిపోయారు. సో మీరు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ప్రమాదం ఎప్పుడు చెప్పరాదు కదా. సో అందుకే మీరు వెళ్ళేటప్పుడు చూసుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే ఈ ఫ్లైఓవర్లో చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. సో మీరు వెళ్ళేటప్పుడు బ్యారిగేడ్స్ ఉన్నాయంటే స్లో అవ్వండి. సో ఈ బ్యారిగేడ్స్ చూసారా, ఒకటైతే టర్న్ అయి ఉంది. సో ఎవరో దాన్ని హిట్ చేశారు, హిట్ చేయడం వల్ల వెనక్కి వెళ్ళింది. సో మీరు అర్థం చేసుకోవచ్చు, అక్కడ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటే మీరు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. సో మనకి రైట్ సైడ్లో kankatala వైభవ్ కనబడుతుంది. సో ఆ షాపింగ్ మాల్ కూడా చాలా బాగుంటుంది, జ్యువెలరీస్ ఉంటాయన్నమాట. ఇంకా మనకి లలిత జ్యువెలరీస్ ముందే కనిపించింది, నేను చెప్పక్కర్లేదు, చాలా ప్రమోషన్స్ అవుతున్నాయి కాబట్టి వాటి గురించి. సో ఇదిగోండి, ఇదే మన kankatala అండ్ వైభవ్ జ్యువెలరీస్. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి ఖజానా కనబడుతుంది, అది కూడా ముందు ఖజానా జ్యువెలరీస్ అనమాట. ఇంకా మనకి రైట్లో చూసుకుంటే ఇక్కడ కూడా ఖజానా జ్యువెలరీస్ ఉంది, రెండు కనబడుతున్నాయి అనమాట అక్కడైతే. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి big bazar ఉంటుంది. సో ఇవి కూడా చాలా బాగా డెకరేట్ చేశారు కదా లైటింగ్స్ అవి. ఇంకా మనం చూసుకోవాలనుకుంటే big bazar ఉంటుంది. big bazar కూడా ఆఫర్స్ బాగానే ఉన్నాయి, క్లాతింగ్ విషయంలో కూడా బాగానే ఉంటుంది. చూడండి, మీకు ఆఫర్ నచ్చితే తీసుకోండి. ఇంకా ఇక్కడ మనకి రైట్ సైడ్లో ద్వారకా అని హోటల్ ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకి బెస్ట్ వెస్ట్రన్ ప్లస్ టెజ్వాన్ అని హోటల్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంక ముందుకు వెళ్తే మనకి ఫ్లైఓవర్ డౌన్ వస్తుంది. ఫ్లైఓవర్ డౌన్ నుంచి అలా ముందుకు వెళ్తే రైల్వే స్టేషన్ జంక్షన్ వస్తుంది అనమాట. ఆ జంక్షన్ నుంచి మనం స్ట్రైట్కి వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తాం, అదే రైట్కి వెళ్తే మనం చార్ చెట్ల వల్ల వెళ్తాం. మీరు ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళాలనుకుంటే మనం ఫ్లైఓవర్ ఎక్కడ చూసారా, అక్కడ లెఫ్ట్ తీసుకుని సెకండ్ జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మీరు ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్తారు. ఫస్ట్ జంక్షన్ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుని వెళ్తారు, కానీ బ్యాక్ గేట్కి వెళ్తారనమాట. ఇంకా మనమైతే ఫ్లైఓవర్ డౌన్ దిగుతున్నాం అనమాట. ఈ డౌన్ దిగేటప్పుడు మనకు బ్యారిగేట్స్ ఉన్నాయి, ఇక్కడ స్లో అవ్వండి, లేకపోతే యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఒక బంప్లో వస్తుంది అనమాట. బంప్లో ఉండటం వల్ల మన వెహికల్ గాల్లోకి ఎగిరే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీరు వెళ్ళేటప్పుడు చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళండి. Because చాలామంది ఫస్ట్ టైం వస్తుంటారు, వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలియకపోవడం వల్ల స్పీడ్గా వస్తారు, దానివల్ల యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే యూటర్న్ ప్రొహిబిటెడ్. చాలామంది వచ్చి యూటర్న్ తీసుకుందాం అనుకుంటారు, యూటర్న్ తీసుకుంటే అటు నుంచి వచ్చే వెహికల్ హిట్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి మీరు వెళ్ళేటప్పుడు చూసుకుని చాలా జాగ్రత్తగా వెళ్ళండి.
నేను ఎక్కువసార్లు చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే ఈ రీసెంట్గా నేను చూసిన యాక్సిడెంట్స్ చాలా దారుణంగా ఉంటున్నాయి. అటువంటి ప్రమాదం మీకు జరగకూడదని చెప్పేసి నేను చెప్తున్నాను. సో ప్లీజ్ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా రేపటి వ్లాగ్లో మీకైతే మన విశాఖపట్నంలో జరుగుతున్న ఎగ్జిబిషన్, ఏ గ్రౌండ్స్లో జరుగుతున్న ఎగ్జిబిషన్ మీకు చూపించబోతున్నాను. సో వ్లాగ్ చూడండి, చాలా ట్రై చేశాను చాలా బాగా కవర్ చేయడానికి. నేనైతే చాలా బాగా కవర్ చేశాను అనుకుంటున్నాను. సో మీరైతే చూసి షేర్ చేస్తారనుకుంటున్నాను, ఇంకా కామెంట్ చేస్తారనుకుంటున్నాను. రేపటి వ్లాగ్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. నేనైతే మరి చాలా ట్రై చేశాను చాలా కొత్తగా చూపిద్దామని చెప్పేసి. టోటల్గా 23 మినిట్స్ వచ్చింది. 23 మినిట్స్ అయితే నేను పెట్టను, ఖచ్చితంగా టైంని అయితే రెడ్యూస్ చేస్తాను. సో మరి మొత్తం చూడండి, ఇంకా వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మరి మీ ఆశీర్వాదం ఉంటే ఇంకా బాగుంటుంది చెప్పేసి ముందుగా మీకు చెప్తున్నాను అనమాట. మనకి లెఫ్ట్లో రైల్వే క్లబ్ ఉంది. మనతో రైల్వే స్టేషన్ జంక్షన్ నుంచి రైట్కి వస్తాము. ఇంకా మీకు ముందున క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళే వే చూపించి ఇంకా ముందుకు వెళ్ళి సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గర కట్అవుట్ ఉంది, ఆ కట్అవుట్ చూపించి వ్లాగ్ని ఎండ్ చేస్తాను అనమాట. సో మనం చూసుకుంటే ముందున ఒక లెఫ్ట్ వస్తుంది, అక్కడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే రైల్వే గ్రౌండ్కి వెళ్తాం అనమాట. రైల్వే స్టేషన్ దగ్గర ఉండే గ్రౌండ్కి వెళ్తాం, అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. అలా వెళ్తే మనం రైల్వే స్టేషన్ గ్రౌండ్కి వెళ్తాం, ఇంకా అదే క్రికెట్ గ్రౌండ్కి వెళ్తాం అనమాట. ఇంకా ఈ రూట్ మీకు మార్నింగ్ చూపించే కదా, మార్నింగ్ అయితే మనకి ఫుల్ గ్రీనరీ ఉంటుంది. నైట్ టైం కూడా గ్రీనరీ చాలా బాగా కనబడుతుంది. మరి చూడాలి ఏమవుతుందో, ఎలా ఉండబోతుందో ఈ రూట్, మీకు ఎలా అనిపిస్తుందో అనమాట. సో నాకైతే చాలా నచ్చింది ఈ రూట్లో, ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా నచ్చుతుంది అనమాట. మళ్ళీ చూపిస్తున్నాను అనుకోని నైట్ టైం ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా అక్కడ మనకి ముందు కట్అవుట్ కనబడుతుంది కదా, కట్అవుట్ చూసి వ్లాగ్ని ఎండ్ చేద్దాం. ఇంకా మనం సర్కిల్ నుంచి రైట్కి వెళ్తే కమర్షియల్ రోడ్కి వెళ్తాం, డైమండ్ పార్క్ కమర్షియల్ రోడ్ అనమాట. చాలా shopping malls ఆ రూట్లో కూడా ఉంటాయి, అది కూడా మీకు నేను తొందరలోనే చూపిస్తాను. సో చూద్దాం. సో ఇక కట్అవుట్ని అయితే చూసేద్దాం, అక్కడితో ఇక వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఆ కట్అవుట్ గురించి నేను చెప్పక్కర్లేదు, మీకు అందరికీ బాగా తెలిసిన కట్అవుటే. సో నేనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుండండి, మంచి మంచి వ్లాగ్స్ మీకు చూపిస్తాను. Thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.